Hello, good morning. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. నువ్వు నాకు దొరకటం నా అదృష్టం. కళ్యాణ్ మాటలకి అవాక్కైన తనూజ స్టేజ్ పైనే చెప్పేశాడు. బిగ్ బాస్ సీజన్ నైన్ ముగిసిన తర్వాత కళ్యాణ్ మరియు తనూజ ఇద్దరూ కలిసి కనిపించిన సందర్భం అయితే రాలేదు. ఇద్దరూ తన ఫ్యాన్ మీట్లో కూడా విడివిడిగానే కనిపించారు. అలాగే కొన్ని ఈవెంట్స్లో కూడా విడిగానే కనిపించారు. అయితే తాజాగా స్టార్ మా ఛానల్లో సంక్రాంతి ఈవెంట్లో ఇద్దరూ కలిసి ఒకే స్టేజ్ పైన కనిపించారు. తాజాగా ఈ ప్రోమో రిలీజ్ అవ్వడంతో తనూజ మరియు కళ్యాణ్ ప్రేమని స్టేజ్ పైనే వ్యక్తం చేశాడు. నిజంగా ఇది చూసి తనూజనే అవాక్కైపోయింది. Bigg Boss season nine winner Kalyan Thanuja అంటే ఎంతో ఇష్టమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎన్నోసార్లు తనూజ పైన తన ప్రేమని కళ్యాణ్ వ్యక్తం చేశాడు. అందుకే సీజన్ మొత్తంలో కూడా వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు పెద్దగా జరిగేవి కావు. ఏదన్నా గొడవ జరిగినా సరే ఏదో విధంగా సార్ట్అవుట్ చేసి వెంటనే కలిసిపోయేవాళ్ళు. అలాగే తనూజ కూడా కళ్యాణ్ని స్పెషల్గానే ట్రీట్ చేసింది. అయితే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత మాత్రం ఎప్పటిలాగే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత తనూజ తన ప్రేమని అలానే కొనసాగిస్తున్నాడు కళ్యాణ్. తాజాగా కళ్యాణ్ మరియు తనూజ సంక్రాంతి వేడుక ఈవెంట్కి వచ్చారు. ఇద్దరూ కలిసి ప్రోమోని స్టార్ మా తాజాగా రిలీజ్ చేసింది. ఇందులో కళ్యాణ్ మరియు తనూజ ఇద్దరూ కలిసి స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత తనూజ గురించి కళ్యాణ్ తన మనసులో మాటను మాట్లాడేశాడు. తాను నిజంగా దొరకటం నా అదృష్టమని, నా లైఫ్లోకి వచ్చినందుకు thank you అంటూ కళ్యాణ్ చెప్పకనే చెప్పేశాడు. నా లైఫ్లోకి వచ్చినందుకు thank you అంటూ కళ్యాణ్ ఒక్కసారిగా చెప్పగానే తనూజ కూడా సర్ప్రైజ్ అయింది. ఇక ఈ ప్రోమోలో వారణాసి సంచారి పాటకు తనూజ ఇచ్చిన పర్ఫార్మెన్స్ అయితే ఆకట్టుకుంది. లేడీ విన్నర్ అవుతుందని అనుకున్న తనూజ రన్నరప్ గా మిగిలిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఈవెంట్లో మాత్రం తనూజకి వేరే లెవెల్లో welcome చెప్పింది స్టార్ మా. Lady tiger, queen of the fans, ladies winner అంటూ ఎన్నో ట్యాగ్స్ ఇచ్చి ఎలివేషన్ చేశారు. ఒక ప్రోమో చివరిలో తనూజ ఫ్యాన్స్ అయితే కొంతమంది స్టేజ్ మీదకు వచ్చి ఆమెను సత్కరించారు. తనూజకి తన తండ్రి ఫోటోతో ఉన్న ఒక ఫ్రేమ్ ను గిఫ్ట్ గా కూడా ఇస్తారు. అలాగే తలపై కిరీటం పెట్టి క్వీన్ తనూజ అంటూ నినాదాలు కూడా చేస్తారు. తనూజని బిగ్ బాస్ విన్నర్ ఏమో అన్నంత రేంజ్లో చేస్తున్నారు. మరోవైపు తనూజపై తనకున్న ఇష్టం, ప్రేమని బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ వ్యక్తం చేశాడు. నా లైఫ్లో నీలాంటి పర్సన్ రావటం నా అదృష్టం. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో నేను మొదటి వ్యక్తిని అంటూ కళ్యాణ్ చెప్పకనే చెప్పేశాడు. తనూజ కూడా కళ్యాణ్ లాంటి అబ్బాయి ప్రతి అమ్మాయి జీవితంలో ఉండాలంటూ బాగానే పొగిడింది. మొత్తానికి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా వీరిద్దరి మధ్య రిలేషన్ అయితే బాగానే ఉంది. కానీ తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య ట్విట్టర్ వారు కొనసాగుతూనే ఉంది. వారిద్దరూ మాత్రం ఎప్పటిలాగానే ఫ్రెండ్స్ గానే హాయిగా నవ్వుతూ ఈవెంట్స్ లో కనిపిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ ప్రోమోలో కళ్యాణ్ మరియు తనూజ కలిసి చాంపియన్ సినిమాలో గిరగిర గింగిరా గిరి అనే పాటకు స్టెప్పులేశారు. ఇమాన్యుయల్ అయితే మీ ఇద్దరికి ఎవరి దిష్టి తగలకూడదు అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఫ్యాన్స్ ఫుల్గా ఖుషీగా ఉన్నారు. ఈ ప్రోమోలో తనూజతో కలిసి కళ్యాణ్ కనిపించిన సీన్ మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఈ ప్రోమోలో ఇంకో హైలైట్ విషయం ఏంటంటే Bigg Boss season nine runner up అయిన తనూజకి స్టార్ మా భారీగా స్వాగతం పలికింది. తనూజకి ఎంట్రీ సాంగ్ లో సింహాసనం వేసి మరీ ఆహ్వానించారు. నిజంగా ఇది చూస్తుంటే బిగ్ బాస్ నైన్ కి విన్నర్ తనూజానా కళ్యాణా అనేది అర్థం కావటం లేదు. అలాగే తనూజ ఫ్యాన్స్ కూడా ఆమెకు ఒక కిరీటం పెట్టి వాళ్ళ తండ్రితో ఉన్న ఫోటోను గిఫ్ట్ గా ఇచ్చి ఫ్రేమ్ కట్టి గిఫ్ట్ గిఫ్ట్ గా ఇచ్చారు. అయితే వీళ్ళు మాత్రం గట్టిగానే హడావిడి చేశారు. విన్నర్ అయిన తనూజ కంటే తను కళ్యాణ్ కంటే తనూజకి ఎక్కువ హైప్ ఇవ్వటం విశేషం. నిజానికి బిగ్ బాస్ ముగిసి ముగిసిన తర్వాత కూడా కళ్యాణ్ వర్సెస్ తనూజ అంటూ సోషల్ మీడియాలో కొంతమేరకు పెద్ద యుద్ధమే జరిగింది. కావాలనే తనూజకి కప్పు ఇవ్వలేదని ఆమె ఫ్యాన్స్ కళ్యాణ్ ట్రోఫీకి అర్హుడు అర్హుడని ఇప్పటికీ కొంతమేరకు బిగ్ బాస్ లో చర్చలు మరియు అప్పుడప్పుడు వాదనలు జరుగుతూనే ఉన్నాయి. ఇది నిజంగా సంక్రాంతి ఈవెంట్ కు సంబంధించిన ప్రోమో రీసెంట్ గా రిలీజ్ అవ్వటంతో అందరూ కూడా యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేసిన ఈ ఈవెంట్ లో స్టార్ మా సీరియల్ కో ఆర్టిస్టులు మరియు బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈ ఈవెంట్ లో పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఇప్పటికే ప్రోమో రిలీజ్ చేశారు. కానీ ముందు వచ్చిన ప్రోమోల కంటే చివరిలో తనూజ మరియు కళ్యాణ్ ఎంట్రీతో వచ్చిన ప్రోమోకే బాగా రీచ్ వచ్చింది. ఆ రీచ్ కూడా నిజం చెప్పాలంటే అంతా ఇంత కాదు. ఏకంగా యూట్యూబ్ లోనే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ వ్యూస్ కి రీచ్ అయిపోయింది.
అంతలా రీచ్ అవ్వటానికి ఏకైక రీజన్ ఆ ప్రోమోలో తనూజ మరియు కళ్యాణ్ కలిసి కనిపించడమే. అవును, బిగ్ బాస్ సీజన్ నైన్ పూర్తయిన తరువాత తొలిసారి తనూజ మరియు కళ్యాణ్ కలిపి ఇద్దరు కనిపించారు. ఈ ప్రోమోలో ఈ ఇద్దరు చాలా సినిమా పాటకు డ్యాన్స్ వేస్తూ స్టెప్పులు వేశారు. ఇమాన్యుల్ అయితే వీళ్ళిద్దరిని చూసి మీ ఇద్దరికి ఎవరి దిష్టి తగలకూడదంటూ కామెంట్ చేశాడు. దీంతో ఫ్యాన్స్ సైతం ఖుషీగా ఖుషీలో ఎంజాయ్ చేశారు. ఈ ప్రోమోలో తనూజ మరియు కళ్యాణ్ కనిపించడం మాత్రం కనిపించడం మాత్రం సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అయింది. అయితే ఈ ప్రోమోలో ఇంకో హైలైట్ విషయం ఏంటంటే స్టార్ మా సైతం తనూజకే భారీగా హైప్ ఇచ్చేసి తనని ఏదో బిగ్ బాస్ టైటిల్ విన్నర్ చేసినంత హడావిడి చేస్తున్నారు. ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికీ తనూజ గెలిచిందా లేదంటే కళ్యాణ్ గెలిచాడా అనేది మాత్రం అర్థం కావడం లేదు. మొత్తానికి తనూజకి మాత్రం ఓడిపోయినా సరే స్టార్ మాలో ఇవ్వాల్సిన ఎలివేషన్స్ ఇస్తూనే ఉన్నారు. నిజంగా లేడీ చాంపియన్ అంటే తనూజనే. Thank you for watching. Once again happy Bhogi to all.